అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష ఆ సమయంలోనే ఎప్పుడు కూడా ఎక్కడా లేనటువంటి విధంగా ముప్పై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటం గురించి డిఎస్సి నైన్టీన్ నైన్టీ ఎయిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష కంబైన్ రాష్ట్రంలో అప్పుడు సుమారు ఇరవై ఆరు వేల మందికి ఉద్యోగం ఇవ్వడం జరిగింది అధ్యక్ష పది వేల మంది మిగిలిపోయి ఉన్నారు అధ్యక్ష అట్లాగే తర్వాత రాష్ట్రం విడిపోయింది మళ్లీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీ ఏర్పాటు చేశారు అధ్యక్ష మిగిలిన వాళ్ళకి ఏమి చేయాలనే ఉద్దేశంతో ఒక ఎమ్మెల్సీ కమిటీ ఏర్పాటు చేస్తే దాంట్లో కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే అధ్యక్ష హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ని దృష్టిలో పెట్టుకుని వారందరికీ జస్టిస్ చేయాలని చెప్పి ఆ ఎమ్మెల్సీ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష తర్వాత దురదృష్టవ శాత్తు ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్య స్థితి మనం చూసాం అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటమే కాకుండా ఇంకా వాళ్ళు ఏదైతే ఎమ్మెల్సీ కమిటీ ఇచ్చిందో అది కేవలంగా ఎలక్షన్స్ ముందు అంటే రెండు వేల ఇరవై మూడులో ఒక కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అది ఎన్టీఎస్ మినిమం టైం స్కేల్ ఉద్యోగం అధ్యక్ష వారిచ్చింది నాలుగు వేల డెబ్బై రెండు మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఏదైతే స్పీకర్ గారు తమరు కూడా రికార్డ్స్ చూడొచ్చు అధ్యక్ష ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీలో వారు చెప్పింది ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి తప్పుడు సమాచారం కూడా సభకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష యాక్చువల్ గా ఇచ్చింది నాలుగు వేల డెబ్బై రెండు అధ్యక్ష బ్యాలెన్స్ మిగిలిపోయింది పద్దెనిమిది వందల పదిహేను మంది వారు ఏదైతే డిఎస్ఈ నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో రాసిన వారు మిగిలిపోయారు అధ్యక్ష అన్ని సంవత్సరాల నుంచి వారు ఎన్నో ఇబ్బందులకి గురవుతూ మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన అవసరం ఉంది ఇది సుమారు కొన్ని వేల మంది వాళ్ళు మానసిక క్షోభని అనుభవిస్తూ అధ్యక్ష ఇప్పుడు ఎప్పుడైతే కొంతమందికి ఎవరికైతే అంతకుముందు ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష వారి గురించి కూడా రెండు నిమిషాలు మాట్లాడాలి అధ్యక్ష వాళ్ళకి ఇచ్చేది ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అధ్యక్ష నెలకి అట్లాగే ప్రతి నెల ఉద్యోగ వారికి జీతం వస్తుందంటే కాదు అధ్యక్ష సంవత్సరానికి పదకొండు నెలలు మాత్రమే జీతం ఇస్తారు అధ్యక్ష ఒక నెల జీతం ఇవ్వరు ఎందుకంటే వారు పని చేయటం లేదనే ఉద్దేశంతో తర్వాత అధ్యక్ష వీళ్ళు రిటైర్ అవుతే వాళ్ళకి పెన్షన్ ఉండదు అధ్యక్ష ఆఖరి రోజు తీసుకున్న తర్వాత శాలరీ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే బట్టలతోటి ఒక్క రూపాయి కూడా ఇంటికి పట్టి పట్టికెళ్ళి వెళ్ళడానికి అవకాశం లేనటువంటి విధంగా వాళ్ళు పనిచేశారు అధ్యక్ష వారికి కూడా ఇప్పుడు గౌరవ వర్యులు నేను కోరేది ఏంటి అధ్యక్ష ఇప్పుడు ఎంతోమంది నాలుగు వేల మందికి ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా చాలా మంది చనిపోవటం జరిగింది చాలా మంది ఇబ్బందులతోటి మానేయటం జరిగింది అధ్యక్ష వారికి అరవై సంవత్సరాలు రిటైర్ అయిపోతున్నారు కాబట్టి అరవై రెండు సంవత్సరాల వరకు ఎక్స్టెండ్ చేయమనవలసింది చేయవలసిందిగా ఒకటి కోరుతున్నాం అధ్యక్ష ఈ బ్యాలెన్స్ ఏదైతే పద్దెనిమిది వందల పదిహేను మందికి ఉన్నారు అధ్యక్ష వారికి కూడా మానవతా దృక్పథం తోటి తప్పనిసరిగా వాళ్ళకి ఏదో విధంగా సహాయ సహకారాలు అందించవలసిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష ఇదొక్కటే అట్లాగే అధ్యక్ష ఏదైతే మన ప్రభుత్వం ఏర్పడిందో కూటమి ప్రభుత్వము అంటే తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ అధ్యక్ష ఈ కూటమి ప్రభుత్వంలోకి రావటానికి ఒక కారణం ఏంటంటే అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ మూడు కలయికం అలానే దుర్మార్గపు ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి బయటపడ్డాం అధ్యక్ష కాపాడే పరిస్థితి తీసుకొచ్చాం దాంట్లో ఒక కారణం ఏంటంటే అధ్యక్ష ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తనయుడు లోకేష్ బాబు గారు అధ్యక్ష ఆయన యువదళం పేరుతోటి పాదయాత్ర చేసినది కూడా ఎవరూ మర్చిపోకూడదు అధ్యక్ష అది వన్ ఆఫ్ ది కారణం ఆయన చేసింది ఏదైతే ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి పద్దెనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు అధ్యక్ష సుమారు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశారు అధ్యక్ష ఇది ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు అధ్యక్ష ఇది డెఫినెట్ గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అట్లాగే ఈ సభ్యులో ఉన్న సభ్యులు అందరూ కూడా హర్షించ హర్షించవలసిన విషయం అధ్యక్ష ఇది ఇది ఈ సుదీర్ఘమైన ప్రయాణం పాదయాత్ర చేసిన వలన ఎన్నో విషయాలు పాత ప్రభుత్వం చేసిన దుర్మార్గపు పనులు అట్లాగే ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నిటినీ కూడా తెలియజేయడానికి అవకాశం వచ్చింది అధ్యక్ష ఇదే ఇదే పాదయాత్రలో యువగాలం పాదయాత్రలో అధ్యక్ష మంత్రివర్యుల్ని ప్రస్తుత మంత్రివర్యుల్ని ఐదు జూన్ రెండు వేల ఇరవై మూడు నాడు ఈ పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పదిహేను మంది తాలూకా రిప్రజెంటేటివ్స్ వచ్చి వారి బాధ వారికి చెప్పడం జరిగింది అధ్యక్ష మంత్రివర్యులకి ప్రస్తుత మంత్రివర్యులకి ఆనాడు నారా లోకేష్ బాబు గారికి చెప్పిన తర్వాత వారు తప్పనిసరిగా చూస్తాము మీకు సానుకూలంగా స్పందించారు అధ్యక్ష అది ఏదైతే సానుకూలంగా స్పందించారో ఇప్పుడు ఆ కోరికని నిజము చేయవలసిందిగా నేను మంత్రివర్యుల్ని తమరు ద్వారా కోరుతున్నాను అధ్యక్ష అధ్యక్ష విద్య పైన తెలుగుదేశం పార్టీకి ఒక బాధ్యతగా స్వీకరించింది మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ ఆదివర్బాదం తర్వాత పదకొండు డిఎస్సీలు ఏర్పాటు చేసి లక్ష యాభై వేల మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష నాకన్నా మీకే బాగా తెలిసింది దాంట్లో అధ్యక్ష తొమ్మిది డిఎస్సీలు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మేము పెట్టడం జరిగింది అధ్యక్ష దాంట్లో కూడా అభ్యర్థులందరూ నాకు నా నంబరు దాదాపు రాష్ట్రం అంతా తెలిసిపోయింది సో అందరు నాకే డైరెక్ట్గా మెసేజ్ పెడుతున్నారు దాంట్లో ప్రధానంగా టెట్ ఏర్పాటు చేసి టెట్ తర్వాత డిఎస్సి పెడితే బాగుంటుందని కోరుతూ జరిగింది దాంట్లో భాగంగా మీరు చూస్తే టెట్ నిర్వహించాము దాని తర్వాత ఇప్పుడు డిఎస్సి కూడా త్వరలోనే మేము నోటిఫికేషన్ కూడా ఇవ్వోతున్నాం అధ్యక్ష దాంట్లో పదహారు వేల పైచిలక పోస్టులు మళ్ళీ భర్తీ చేయబోతున్నాం అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉపాధ్యాయ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు ఖాళీ యాపం చేస్తూ జరిగింది అధ్యక్ష పెద్దలన్నట్టు ఈ రోజు నిరుద్యోగ యువతి యువకులు ఆశతో మన ప్రభుత్వం వైపు చూశారు వాళ్ళు పోరాడారు కనుకనే ఈ రోజు పెద్ద ఎత్తున మనకి దాదాపు తొంభై మూడు శాతం సీట్లు మన ప్రభుత్వం కైవసం చేసుకుంటూ జరిగింది ఒక బాధ్యత ఉంది ఉద్యోగాల కల్పన అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్న సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో తొలి హామీ ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని దానికి ప్రత్యేకంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పాటు చేసిన చైర్మన్ గా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నియమిస్తూ జరిగింది ఒక వార్ ఫుట్టింగ్ బేసిస్ మైన ఉద్యోగాలు కల్పన ఒక లక్ష్యంగా పెట్టుకుని మరో ప్రభుత్వం ముందెలకు వెళ్తుందండి ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట ప్రజలు కూడా నేను తెలుపుతున్నా అధ్యక్ష అధ్యక్ష రాజుగారు చెప్పినట్లు ప్రధానంగా ఏంటంటే ఇక్కడ రెండు మూడు విషయాలు చెప్పారు ఒకటి ఎంతమంది ఎంతమందికి ఇంకా అంటే వేకెన్సీస్ ఎంత ఎంతమందికి ఆర్డర్స్ అనేది ఇష్యూ చేశా అనే దానిపైన ఒక డిస్కషన్ ఉంది అధ్యక్ష గత ప్రభుత్వం నోటిఫై చేసిన వేకెన్సీస్ ఐదు వేల నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు అధ్యక్ష దాంట్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పటికి ఇచ్చింది మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది అంటే ఒక ఆరు వందల సుమారుగా ఒక ఆరు వందల వేకెన్సీస్ ఉన్నాయి గౌరవ సభ్యులు గన్నారు అధ్యక్ష వివరాలు తీసుకుని దాన్ని ఎట్లా టేకప్ చేయాలో చేస్తాం అధ్యక్ష రెండోది వచ్చే గల పెద్దలు అన్నట్టు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది వాస్తవంగా ఎంటీఎస్ కి ఉండదు సో అది వర్తించదు అధ్యక్ష ఇంకో పక్కన ఏంటంటే రిటైర్మెంట్ ఏజ్ వచ్చే గల ఎగ్జిస్టింగ్ ఎంటీఎస్ రూల్స్ అనేది అరవై నుండి అధ్యక్ష సో అది గౌరవ సభ్యులు కోరారు అది నేను అధికారులతో చర్చించి మాకు గౌరవ ముఖ్యమంత్రి గారితో రివ్యూ మీటింగ్ అయినప్పుడు అది ఎట్లా టేకప్ చేయాలో అది కూడా డిస్కస్ చేస్తాను అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే చాలా స్పష్టంగా నేను చెప్పాల్సింది ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి ఇరవై రెండు వేల ఐదు వందల నలభై రెండు పోస్టులు శాంక్షన్ అయితే ఫిల్ అయింది పద్దెనిమిది వేల ఎనిమిది పోస్టులు అంటే పెండింగ్ నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు క్యారీ ఫార్ దాంట్లో మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పోస్టులు ఎంటీఎస్ ద్వారా అపాయింట్మెంట్ అయింది మిగిలింది ఐదు వందల తొంభై ఐదు పోస్టులు అధ్యక్షుడు ఫస్ట్ ఆ నెంబర్ వస్తాం అధ్యక్షుడు దెన్ బ్యాలెన్స్ మీరు చెప్పినట్లు ఎట్లా టేకప్ చేయాలో ఎవరు ముఖ్యమంత్రి గారితో చర్చించి టేకప్ చేస్తాం మీరు అన్నట్టు పాదయాత్రలు కూడా నైన్టీన్ నైన్టీ ఎయిట్ డీఎస్సీ మెంబర్స్ కలిశారు గత ఐదు నెలలో కూడా ప్రజా దర్బార్లో కూడా నేను కలుస్తాం జరిగింది సబ్జెక్ట్ నాకు అవగాహన ఉంది అధ్యక్ష ఒక పద్ధతి ప్రకారం ఇది ముందలు తీసుకెళ్తాం ఇది ఇంతేకాకుండా కాకుండా అధ్యక్ష నిరుద్యోగ యువత యువకులు ఒక హామీ వదలుచుకున్నా అధ్యక్ష నేను అధికారులు కూడా నేను చెప్పింది ఏంటంటే అసలు డిఎస్సి పైన గతంలో ఎన్ని కేసులు పడినాయి దేనివల్ల పడినాయి ఎందుకంటే ప్రభుత్వం మనమే మేజర్ లిటిగెంట్ అవుతున్నాం అట్లా కాదు గతంలో పడిన కేసులన్నీ స్టడీ చేయండి స్టడీ చేసి ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ పకడ్బందీ కావండి అందరికీ అమర్దమైన డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వాలి ఇది మళ్లీ ఒక లీగల్ లిటిగేషన్ లోకి అని చాలా స్పష్టంగా నేను చెప్పడం జరిగింది అధికారులు కూడా చాలా టైం పెట్టారు దానిపైన అధ్యక్ష మీ అందరి సహకారంతో వన్ ఆఫ్ ద బెస్ట్ నోటిఫికేషన్ త్వరలో మేము ఇవ్వబోతున్నాం యుద్ద ప్రాతిపదికంగా పెండింగ్ ఉపాధ్యాయ కోర్సులన్నీ కూడా వచ్చే సంవత్సరంలో మేము భర్తీ చేస్తాం కుర్చినవారు ముగిసిందండి ఈ రోజు కుర్చినవర్ లో సభ్యులు బాగానే సహకరించారు అయినప్పటికీ కూడా సెవెన్ క్వశ్చన్స్ అయ్యి టూ అవర్స్ అయ్యింది సహకరించారు అని భావిస్తున్నాను నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే క్లుప్తంగా మాట్లాడితే ఇంకా కొచిస్ మనం ఎక్కువగా తీసుకోవడం బాగుండదు ఇప్పుడు అతిథిగా మాట్లాడారు విజయనగరం ఎమ్మెల్యే గారిందూట్ గా మాట్లాడారు సింపుల్ గా మాట్లాడారు తక్కువ టైంలో మాట్లాడారు అదే ఇప్పుడు లోకేష్ బాబు గారు పొగటం కాదు కానీ మంత్రిగా సమాధానం చేసి చాలా క్లుప్తంగా వివరిస్తున్నారు తక్కువ టైంలో సబ్జెక్ట్ క్లుప్తంగా దీన్ని ఎమ్మెల్యేలు మంత్రులు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను రిక్వెస్ట్ చేస్తున్నా టైం కలిసి రావడం కోసం ఇప్పుడు వచ్చిన పూర్తి అయిందండి జీరో అవర్ నేను చెప్పే నేను చెప్పి జీరో అవర్ కూడా మీరు పోయించుకోమని కానీ నాకు వచ్చినవి మూడే పేర్లు వచ్చాయి ముందుకు నేమ్స్ చదవాలని వచ్చిన పేర్లు అప్లై చేసుకున్న మీకు అవకాశం వచ్చిన ధర్మం ఉంది ప్లీజ్ ఇప్పుడు సింధూరు రెడ్డి గారు మేడం ఉన్నారు అమ్మా జీరో వారు మీదే నమస్కారం సార్ సార్ పుట్టపర్తి నియోజకవర్గంలో బుక్కపట్నం చెరువు చాలా పెద్ద చెరువు సార్